ఒక పేరుంది, వింటూనే మనలో దాగి ఉన్న అగ్నిని వెలిగించేది. ఆ పేరు CheGuevera. అతను మొదట ఒక డాక్టర్. కానీ అతని ప్రయాణం ఒక్కో రోగి సమస్యను కాదు, మొత్తం సమాజం బాధను చూసింది. మోటార్ సైకిల్పై వేల కిలోమీటర్లు ప్రయాణించినప్పుడు అతను ఒక నిజాన్ని గ్రహించాడు. వ్యక్తి బాధను తగ్గించడం కాదు, వ్యవస్థను మార్చడం అవసరం. పనిచేసేవారు ఒకరు, ఫలితం పొందేవారు ఇంకొకరు. ఇది ఎలా న్యాయమవుతుంది? ఆ ప్రశ్న అతనిని డాక్టర్ నుంచి ప్రపంచ విప్లవకారుడిగా మార్చింది. అతను దేశాల మీద కాదు, అన్యాయంపై యుద్ధం చేశాడు. ఈ రోజుల్లో చాలామందికి చే అంటే టీషర్ట్పై ఉన్న ఒక చిత్రం మాత్రమే. కానీ క్యూబా ప్రజల గుండెల్లో అతను ఇంకా జీవించి ఉన్నాడు. నువ్వు ఏ కారణం కోసం నిలబడి పోరాడుతున్నావు?